Hello, welcome to Jobs Library Telugu YouTube channel. So రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి కానండి ఈ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, ఫాలో అవ్వండి. ఓకే, మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది కేవలం ఎంబీఏ లేదా సిఏ చేసిన వాళ్ళు లేదా IT related మనకి గ్రాడ్యుయేషన్ ఉండి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఎంబీఏ సిఏ చేసిన వాళ్ళు వీడియోని కంటిన్యూ చేయండి, క్వాలిఫికేషన్ లేని వాళ్ళు అయితే ఇక్కడితో స్కిప్ చేయొచ్చు. ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క official website unionbankofindia.co.in. So ఇందులో వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి క్రెడిట్, రెండు IT, రెండు కూడా 250 250 ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఖాళీలు ఎస్సీ 37, ఎస్టీ 18, ఓబీసీ 67, ఈడబ్ల్యూఎస్ 25, అన్రిజర్వ్ 103, టోటల్గా 250. పీడబ్ల్యూలో విఐ 2, హెచ్ఐ 3, ఓసీ 3, ఎంఓడి 2 కేటగిరీలో రెండు పోస్టులు అయితే ఉన్నాయి. Same credit IT equal number of పోస్టులు అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ 30వ తారీఖు నుండి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మే 20వ తారీఖు అప్లై చేయడానికి అయితే చివరి తేదీ. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మీరు ఏదైనా గ్రాడ్యుయేషన్ చేసి దానితో పాటుగా సిఏ, సిఎంఏ, ఐసిడబ్ల్యూఏ లేదా సిఎస్ ఇందులో ఏదైనా చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ అనేది కేవలం డిజైరబుల్ మాత్రమే. లేదా మీరు ఫుల్ టైం 2 year MBA కానీ, ఎంఎంఎస్ కానీ, పీజీడిఎం కానీ, పీజీడిబిఎం కానీ, అంటే post graduation diploma in banking రిలేటెడ్గా ఇటువంటి కోర్సెస్ చేసినా లేదా నార్మల్ రెగ్యులర్ ఎంబీఏ చేసినా సరే సరిపోతుంది. ఓకే, రెగ్యులర్ ఎంబీఏ చేసి 60% మార్కులతో మీరు ఎంబీఏ పాస్ అవ్వాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూ అయితే 55% మార్కులతో మీరైతే పాస్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ IT రిలేటెడ్గా పోస్ట్ ఏదైతే ఉందో దీనికైతే BE, BTech, MCA, MSc IT, MS, MTech కానీ లేదా 5 year integrated MTech degree in computer science and engineering లేదా IT, electronics, electronics and computer science, electronics and telecommunication, data science, machine learning, AI, cyber security ఇటువంటి రిలేటెడ్గా 5 year integrated degree కానీ లేదా BE, BTech, MCA, MSc IT కానీ చేసి ఉండాలి. కాకపోతే దీనికి మాత్రం minimum 1 year post qualification experience అయితే IT డొమైన్లో అడుగుతున్నారు. అంటే ఎటువంటి వాటిలో ఎక్స్పీరియన్స్ ఉండాలంటే క్లౌడ్ ఆపరేషన్ కానీ, ఓకే, సో లేదా networking, data analytics, data engineering, cyber security, software development, general AI, machine learning, operating system administration, database administration, data center operation, API development and maintenance. అంటే IT రిలేటెడ్గా మీకు ఇటువంటి వాటిలో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండి మీరు BE, BTech, MCA, MSc IT, MS, MTech కానీ చేసి ఉంటే కనుక మీరు అసిస్టెంట్ మేనేజర్ IT ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. రెండు ఉద్యోగాలకి కూడా అప్లై చేయాలంటే మినిమం 22, మాక్సిమం 30 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీకి అదనంగా 5, ఓబీసీ నాన్ క్రిమినల్కి అదనంగా 3 సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకే, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసరికి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ మీద 25, reasoning 25, English 25, professional knowledge relevant to the post 150, అంటే టోటల్గా 150 ప్రశ్నలకు 225 మార్కులకు అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ టైం క్వాంట్ రీజనింగ్ ఇంగ్లీష్కి 75, ప్రొఫెషనల్ నాలెడ్జ్కి 75 నిమిషాలు అయితే టోటల్గా 150 నిమిషాలు ఉంటుంది. పేపర్ ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో మాత్రమే అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ యాజ్ యూజువల్గా ఉంటుంది 1/4 అనేది. నెక్స్ట్ ఇందులో పాస్ అయిన వాళ్ళకి గ్రూప్ డిస్కషన్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ అనేది అయితే ఉంటుంది.
ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకి ఆంధ్ర వాళ్ళకి అమరావతి, విజయవాడ లేదా గుంటూరు, విశాఖపట్నం, తిరుపతిలోను, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్, వరంగల్లోను ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మీకు అలాట్ చేస్తారు. అప్లై చేయాలి అంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ 177 రూపాయలు, అదర్ కేటగిరీ వాళ్ళకు 1180 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా మీరు కూడా చదువుకున్న తర్వాత మీకు క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వెబ్సైట్లో కింద క్లిక్ here for notification మీద క్లిక్ చేసి నోటిఫికేషన్, క్లిక్ here to apply మీద క్లిక్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సేమ్ ఐబీపీఎస్ మీరు అప్లై చేస్తూ ఉంటారు కదా, అదే విధంగా అప్లై చేయొచ్చు. ఇంకా రిజిస్ట్రేషన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. రేపు మార్నింగ్ నుండి మీకు మోస్ట్లీ లింక్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. రేపు మార్నింగ్ నుండి మీరైతే ఆన్లైన్లో ఎవరన్నా అప్లై చేయాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో మీ క్వాలిఫికేషన్ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఎవరన్నా మనకి బీటెక్ రిలేటెడ్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేదా సిఏ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళన్నా సరే అప్లై అనేది అయితే చేసుకుంటారు. రెగ్యులర్గా ఇక నుండి ఈ ఛానల్లో కూడా జాబ్ అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.